సినిమా ఇండస్ట్రీలో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ ఎవరంటే ఆ మాత్రం ఆలోచించకుండా కండల వీరుడు సల్మాన్ ఖాన్ అని చెప్పుకొచ్చేస్తారు. అమ్మాయిల కలర్ రాకుమారుడు, బాలీవుడ్ లో ప్రతి హీరోయిన్ తో రిలేషన్ కలిగిన వాడు, వివాదాలు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన సల్మాన్ వయసు ముదురుతున్నా ఇంకా పెళ్లిపీటలు ఎక్కలేదు. ఈ ఏడాది కాకపోతే వచ్చే ఏడాది, ఏ హీరోయిన్ కాకపోతే ఇంకో హీరోయిన్ అంటూ చివరకు యాభై తొమ్మిది ఏళ్ల వరకు వచ్చేశాడు. ఇంకెప్పుడు పెళ్లి అంటే ఇక తన జీవితంలో పెళ్లి లేదు అని తేల్చి చెప్పేశాడు. ఈ వయసులో పెళ్లి చేసుకుని గొడవలు పడలేనని చెప్పుకొచ్చాడు. పెళ్లి తర్వాత గొడవలు వస్తాయి, భార్య భర్తలు కొన్ని కొన్ని త్యాగాలు చేయవలసి వస్తుంది. అక్కడ ఎంతవరకు ఒకరు భరిస్తున్నారు మనల్ని అనేది కూడా ఆలోచించాలి. ఒకవేళ పెళ్లి చేసుకుని మీరు ప్రశాంతంగా బెడ్డపై పడుకుని ఉండగా అర్ధరాత్రి ఒక కాలుతో మిమ్మల్ని గట్టిగా తన్ని గురక పెడితే అప్పుడేం చేయాలి? చిన్న చిన్న విషయాలు కూడా విడాకులకు దారితీస్తాయి. పోనీ విడాకులు తీసుకుని వెళ్ళిపోతారంటే సగం ఆస్తిని భరణంగా తీసుకువెళ్తుంది. ఎముకలు విరగ్గొట్టుకుని ఎంతో కష్టమైన పని చేసి, ఆరోగ్యం బాగున్నా లేకున్నా పనిచేసి, కొత్త కొత్త వ్యాధులతో పోరాడి సంపాదించుకున్న దాంట్లో సగం ఆమెకు ఇవ్వాలి. ఒకవేళ అది చిన్న వయసులో పెళ్లి చేసుకుంటే ఈ డబ్బంతా మళ్ళీ సంపాదించవచ్చు, కానీ ఈ వయసులో మళ్ళీ నేను అంత ఎఫర్ట్ పెట్టలేను అంటూ చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం సల్మాన్ ఖాన్ వ్యాఖ్యలు నెట్టింట వైరల్ గా మారాయి.
సినిమా న్యూస్ కోసం cine prapancham ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.